అందరి భాగస్వామ్యంతో శుభ్రమైన జిల్లా గా తయారు చేద్దాం. మన ఊరు, మన ఇల్లు, మన వీధిని శుభ్రంగా ఉంచుకోవాలనే సంకల్పం అందరిలో ఉండాలి. ప్రతి ఇంట్లో తడి చెత్త, పొడి చెత్తలను వేరు చేసి పారిశుద్ధ్య కార్మికులకు అందచేయాలి. జిల్లా కలెక్టర్ పి. రంజిత్ బాషా. అందరి భాగస్వామ్యంతో మన జిల్లాను శుభ్రమైన జిల్లా గా తయారు చేసుకుందాం అని జిల్లా కలెక్టర్ పి. రంజిత్ బాషా పేర్కొన్నారు. శనివారం గోనెగండ్ల మండల కేంద్రంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఇందులో భాగంగా తొలుత గోనెగండ్ల మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి ఎంపిడిఓ కార్యాలయం వరకు నిర్వహించిన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ర్యాలీని కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం లక్ష్మీపేట ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో అధికారులతో కలిసి చెత్తను ఊడ్చి కలెక్టర్ శుభ్రం చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందన్నారు. ప్రతి నెల ఒక్కొక్క థీమ్తో ఈ కార్యక్రమం జరుగుతోందన్నారు. తడి చెత్త, పొడి చెత్తలను వేరు చేయడంపై ప్రజల్లో అవగాహన కల్పించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. చెత్తను బయట పడేయకుండా ప్రతి ఇంట్లో తడి, పొడి చెత్తలను వేరు చేసి సంబంధిత డస్ట్బిన్లలో వేసి పారిశుద్ధ్య కార్మికులు ఇంటింటికి వచ్చినప్పుడు అందజేయాలని కలెక్టర్ ప్రజలను కోరారు. తడి, పొడి చెత్తలను వేరు చేస్తేనే ప్రాసెసింగ్ చేయొచ్చన్నారు. సేకరించిన చెత్తను చెత్త నుండి సంపద తయారీ కేంద్రాల్లో కంపోస్టు, వర్మీ కంపోస్ట్ ఎరువులను తయారు చేసి వాటిని అమ్మి సంపద సృష్టిస్తారన్నారు. ఈ విధంగా చేయడం ద్వారా మన ద్వారా ఏర్పడిన చెత్తను మనమే సంపదలాగా సృష్టించడం జరుగుతోందన్నారు. అదే విధంగా వీధులను కూడా శుభ్రంగా ఉంచేలా పంచాయతీ బాధ్యత తీసుకోవాలని, గ్రామస్తులందరూ పరస్పర సహకారంతో తమ గ్రామాలను శుభ్రంగా ఉంచుకునేందుకు సమిష్టిగా కృషి చేయాలని కలెక్టర్ సూచించారు. మన ఊరు, మన ఇల్లు, మన వీధిని శుభ్రంగా ఉంచుకోవాలనే సంకల్పం ప్రజలలో ఉండాలన్నారు. శుభ్రంగా లేకపోతే వైరస్, బ్యాక్టీరియాల ద్వారా అంటువ్యాధులు సోకే అవకాశం ఉంటుందని కలెక్టర్ తెలిపారు. గ్రామ పంచాయతీలో ఆయా వీధుల్లో నివసించే ప్రజలు ఒక చిన్న గ్రూప్గా ఏర్పడి తమ వీధిని శుభ్రంగా ఉంచుకోవాలన్నారు.
ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ద్వారా రాష్ట్రాన్ని పరిశుభ్రంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో రాష్ట్రమంతటా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారన్నారు. గ్రామమును శుభ్రంగా ఉంచుకోవడానికి ఈ గ్రామ సర్పంచ్ చాలా బాగా పని చేశారని కలెక్టర్ సర్పంచ్ను అభినందించారు. గోనెగండ్లలో పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన ఉందని, మండల కేంద్రాన్ని పరిశుభ్రంగా ఉంచి అవార్డులు పొందాలని కలెక్టర్ ప్రోత్సహించారు. అనంతరం క్లాప్ మిత్రాలను కలెక్టర్ శాలువతో సత్కరించారు. కార్యక్రమంలో Adoni sub collector Maurya Bharadwaj, assistant collector Challa Kalyani, ZP CEO Nasarareddy, జిల్లా వ్యవసాయ అధికారి Varalakshmi, DPO Bhaskar, sarpanch Haimavathi, MPDO Mani Manjari, tahsildar Kumar Swamy, CE Gangadhar, APM Hemalatha, APO Ahmed, AO Hemalatha, పలు శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్న కొంచెం ఇటు అన్న సైడ్. మేడం, మీరు జరగండి మేడం కొద్దిగా. ఉండమ్మా, కొద్దిసేపు ఉండమ్మా, అందరూ వెళ్తారు.
గౌరవనీయులైన కలెక్టర్ గారికి, అలాగే అసిస్టెంట్ కలెక్టర్ గారికి, ఇక్కడ సర్పంచ్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన సిఓ జడ్పీ గారికి, అలాగే డిపిఓ గారికి, పంచాయతీరాజ్ సిబ్బందికి, అలాగే ఇక్కడికి వచ్చిన డ్వాక్రా సంఘాల మహిళలకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున మనము స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛతా దివస్ని జరుపుకుంటున్నాము. అంటే మనము మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని మనకి మనము ఒక గుర్తు చేసుకునే విధంగా ప్రతి మూడో శనివారము రాష్ట్ర ప్రభుత్వము అన్ని స్థాయిల్లోని ఈ కార్యక్రమం అన్నది మనకి నిర్వహిస్తున్నది. సో అందులో భాగంగా ఈ రోజు మనకి థీమ్ ఏంటంటే సోర్స్ రిసోర్స్. అంటే ఏంటంటే చెత్త అనేది ఏదైతే ఉందో అది సోర్స్. అంటే మన ఇళ్ళ నుండి మనము చెత్తను ఏదైతే మనము కలెక్ట్ చేస్తున్నామో దాన్ని మనము అక్కడే ఆ చెత్త మనం ప్రాపర్గా డిస్పోజ్ చేస్తామా, అంటే దాన్ని ప్రాపర్గా మనము పారేస్తున్నామా లేదా అన్న దాన్ని బట్టే మనకి మన గ్రామాలు పరిశుభ్రంగా ఉన్నాయా లేదా అన్నది మనకి తెలుస్తుంది. మనము గత 5 సంవత్సరాల నుండి అందరికీ చెప్తూ ఉన్నాము ఏంటంటే మన ఇంట్లో ఉన్న చెత్తని తడి చెత్త, పొడి చెత్త కింద మనము సెపరేట్ చేసుకుని తడి చెత్తని వేరుగా, పొడి చెత్తని వేరుగా ఇస్తే కనుక, ఇప్పుడు మన ట్రైసైకిల్స్ ఏవైతే ఉన్నాయో క్లాప్ మిత్రాలు గ్రామంలో ఉన్న క్లాప్, ఇక్కడ గోనెగండ్ల గ్రామంలో దగ్గర 12 మంది వరకు ఉన్నారు క్లాప్ మిత్రాసు. వాళ్ళందరూ ఇంటింటికి వచ్చి ట్రైసైకిల్స్ లో కలెక్ట్ చేసుకుంటారు, తడి చెత్తను వేరేగా, పొడి చెత్తను వేరేగా. దాన్ని తీసుకొచ్చి మనకి ఇక్కడ చెత్త నుండి సంపద కేంద్రం ఏదైతే ఉందో అక్కడ తడి చెత్తని వర్మీ కాంపోస్టింగ్ చేస్తారు. దాని ద్వారా ఎరువు వస్తుంది. అది మన పొలాలు ఏవైతే ఉన్నాయో మనమే ఉపయోగించుకోవచ్చు దాన్ని. అలాగే పొడి చెత్త ఏదైతే ఉందో దాన్ని కూడా మనము రీసైకిల్ చేసి వివిధ రకాలుగా, అంటే రోడ్లకు కానీ ఇతరత్ర పనులకి వాడుకోవచ్చు. ఇలా చెత్త నుండి సంపదని సృష్టించవచ్చు. 20,000 మంది జనాభా ఉన్న ఈ గ్రామంలో ప్రతి వాళ్ళు ఈ పద్ధతిని కనుక ఖచ్చితంగా పాటించగలిగితే మన గ్రామాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి. అంతేకాకుండా మనం రోజువారీగా ఉత్పత్తి చేసే
ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనేటువంటి కార్యక్రమంలో ఎవ్రీ అంటే ప్రతి నెల కూడా మూడో శనివారాన్ని స్వచ్ఛ దివస్గా మనం ప్రకటించుకున్నాం. అంటే ఒక్కొక్క థీమ్తో, అంటే ఒక్కొక్క ప్రజల్లో ఒక అవగాహన కానీ అవేర్నెస్ కానీ క్రియేట్ చేయడానికి ప్రతి నెలలో మూడో వారంలో మూడో శనివారం రోజున ఖచ్చితంగా ఏదో ఒక యాక్టివిటీని టేకప్ చేసి ఒకసారి మళ్ళీ మనం అందరం కూడా పరిశుభ్రత గురించి, అది వ్యక్తిగత పరిశుభ్రత కావచ్చు, కమ్యూనిటీ పరిశుభ్రత కావచ్చు, ఏదున్నా కూడా దానికోసం మనం అందరం మళ్ళీ కృషి చేయాలని చెప్పేసి గుర్తు చేసుకోవడానికి ఈ దివస్ని పెట్టి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశాం. I'm very happy. ఈరోజు హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. గోనెగండ్ల గ్రామంలో మిగతా నేను చూసినటువంటి అదర్ పంచ్ కంపేర్ చేస్తే గోనెగండ్లలో it is very good thing. Initiation ఉంది, ప్రజల్లో కూడా అవగాహన ఉంది, అండ్ then awareness కూడా కనబడుతుంది. అండ్ కంప్లీట్గా అంటే ఇది ఒక సైకిల్ లాంటిది అనమాట. ఎలాగైతే మన ఒక ఇంట్లో మనం ఇది ఒక రికరింగ్ లాగా ఉంటుంది. ఎలా అంటే ఇంట్లో ప్రతిరోజు మనం ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. ఆ వంట పని కావచ్చు, లేదా మనం తిన్నటువంటి యాక్టివిటీస్ కావచ్చు, ఏదున్నా ఏదో ఒక డస్ట్ అంటే ఒక చెత్త మనకి క్రియేట్ అవుతుంది. అదేంటి ఒక టీ కప్ కావచ్చు, ఒక ప్లాస్టిక్ కవర్ కావచ్చు, ఇలా ఏదో ఒకటి మనం మనమే జనరేట్ చేస్తాం, ఎవరో జనరేట్ చేసేది కాదు. కొన్ని న్యాచురల్గా చెట్ల నుంచి వీటి నుంచి మనకి కింద ఈ ఆకులు అవన్నీ పడుతూ ఉంటాయి. వీటిలో వీధుల్లో అన్నీ కూడా క్లీనింగ్గా ఉంచాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మన లోకల్ పంచాయతీ మీద ఉంటుంది. అలాగే లోకల్ గ్రీన్ మిత్రాస్ కానీ వీళ్ళ మీద ఉంటుంది. ఇక రెండోది వ్యక్తిగతంగా ప్రతి ఇంట్లో శుభ్రత, ప్రతి ఇంట్లో కావచ్చు, మీ ఇంట్లో జనరేట్ అయ్యే చెత్తను మీరు ఖచ్చితంగా ఒక డస్ట్బిన్ పెట్టుకోండి. ఒక డస్ట్బిన్ ఒక 15 రూపాయలు ఈజీగా చిన్న డస్ట్బిన్ వస్తుంది. మీరు ఏ చెత్త కాగితమైనా తీసుకొచ్చి మన రోడ్డు మీద వేయకుండా, అదర్వైజ్ ఒక చోట పడేయకుండా వాటిని జాగ్రత్తగా మీరు ఒక 2 బకెట్స్, 2 డస్ట్బిన్స్ పెట్టుకొని ఒక చెత్తబుట్టలో ఈ కాగితాలు, చెత్త ఇవన్నీ, ఒక దాంట్లో తడి అంటే వెట్ అంటే మీరు ఏంటి, మీరు మిక్స్ చేసినప్పుడు ఇంట్లో మీరు వంట వండినప్పుడు వచ్చేటువంటి తడి ఇదంతా కూడా ఒక చోట, ఈ రెండు మీరు అటు ఇంట్లో పెట్టుకోగలిగితే చాలు, ఇంతకంటే ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు ఇంట్లో. ఆ రెండు వీళ్ళు కలెక్ట్ చేసుకొని ఇక్కడ తెచ్చిన తర్వాత దాన్ని సెగ్రిగేట్ చేసుకొని దాని నుంచి చెత్త నుంచి మనం ఫర్దర్గా ఇప్పుడు చూస్తే మీకు వర్మీ కంపోస్ట్ వాళ్ళు ప్యాకెట్లో పెట్టారు. సో దానికి ఒక 2-3 మంత్స్ వాళ్ళు కష్టపడి ఉంటారు ఇక్కడ. సో దాన్ని మళ్ళీ అమ్మేసి మళ్ళీ ఇక్కడ ఈ ఏదైతే షెడ్ ఏదైతే ఉందో దీని ఆపరేషన్కి సంబంధించినటువంటి ఛార్జెస్ అన్ని వాళ్ళు చూసుకుంటారు. అంటే అల్టిమేట్గా ఇదేమవుతుందంటే మనం క్రియేట్ చేసిన చెత్తనే మళ్ళీ మనం ఒక సంపదలాగా క్రియేట్ చేస్తున్నాం. ఇది కాన్సెప్ట్. దీంట్లో ఈ పిట్స్ కావచ్చు, షెడ్ కావచ్చు, లోపల ఉన్నటువంటి మిషన్స్ కావచ్చు, అంటే ప్లాస్టిక్ని కరిగించేవి, అలాగే ఈ సీసాలు, గాజు సీసాలు కరిగించేవి, ఇవన్నీ కూడా ఉంటాయి ఈ టెక్నాలజీలో. సో మెయిన్గా మనం శుభ్రంగా ఉంచుకోవాలంటే ఒకటి మనం అందరం కూడా కమిటెడ్గా ఉండాలి. అంటే ఇది మన ఊరు, మనం నీట్గా పెట్టుకోవాలి, ఇది మన ఇల్లు, మనం నీట్గా పెట్టుకోవాలి, సో ఇది మన వీధి, మనందరం కలిసి దీన్ని నీట్గా పెట్టుకోవాలి. ఇది ఈ కాన్సెప్ట్ వచ్చినప్పుడు సో మనం డెఫినెట్గా మనం నీట్గా ఉంచుకోగలుగుతాం. నీట్గా ఎందుకు ఉంచుకోవాలి? మీకు అందరికీ తెలుసు నీట్గా ఎందుకు ఉంచుకోవాలి. నీట్గా లేకపోతే <clears throat> చాలా వరకు కమ్యూనికేబుల్ డిసీజ్ ఏవైతే మీకు బ్యాక్టీరియా నుంచి కావచ్చు, వైరస్ నుంచి కావచ్చు, సో కొన్ని మనం ప్రివెంట్ చేయలేకపోయినా అట్లీస్ట్ ఇవి వీటి నుంచి వచ్చేటువంటి వాటిని మనము ఈ కలుషితమైనటువంటి వాటర్ కావచ్చు, లేదా కలుషితమైనటువంటి ఇది కావచ్చు, దాని నుంచి వచ్చే వ్యాధులు మనం అరికట్టేటువంటి అవకాశం ఉంటుంది మన ప్రయత్నంగా. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా, ప్రజలందరూ కూడా మీరు మీతో పాటు మీ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక చిన్న చిన్న కమిటీస్ లాగా మీరు చూస్తే సిటీస్లో, అంటే పెద్ద పెద్ద సిటీలో చూస్తే గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటారు. ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి మొత్తం అంతా కూడా వాళ్ళు ఒక మెయింటెనెన్స్ లాగా పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. పంచాయతీలో మనకు అది వీలు కాదు కాబట్టి అట్లీస్ట్ అందరూ కూడా ఒక చిన్న గ్రూప్ లాగా ఆ వీధంతా కలిపి ఈ వీధంతా మనం నీట్గా పెట్టుకోవాలి. సో ఇటువంటి కార్యక్రమాలు మీరు చేయగలిగితే ఖచ్చితంగా మనం నీట్గా ఉంటాం. అది ఎవరి కోసం కాదు, మన కోసమే. మన వీధులు, మన ఇల్లు మనం శుభ్రంగా ఖచ్చితంగా పెట్టుకోవాలి. సో ఈ విధంగా గవర్నమెంట్ కూడా దీన్ని ఫోకస్డ్గా వెళ్తున్నారు. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, మన గవర్నమెంట్ కావచ్చు, ఎస్పెషల్లీ ఆనరబుల్ సీఎం గారు అండ్ ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు స్పెసిఫిక్గా ఈ రెండు ప్రోగ్రామ్స్ని ప్రెస్టీజియస్గా తీసుకొని వీటన్నిటిని ప్రతి జిల్లాలో కూడా, ప్రతి విలేజ్లో కూడా వీటన్నిటికీ సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు వీటిని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని చేస్తూ ఉన్నాం. అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఎస్పెషల్లీ సర్పంచ్ గారు నేను అభినందిస్తున్నాను. సో లాస్ట్ 3 డేస్ నుంచి కంటిన్యూగా ఆమె ఇక్కడ వర్క్ చేస్తున్నట్టుగా నాకు ఆఫీసర్స్ అందరూ చెప్పడం జరిగింది. సో ఆ ఇనిషియేషన్ కమిట్మెంట్ ఉంటే డెఫినెట్గా చాలామంది ఈ గ్రామ స్థాయి నుంచి నేషనల్ లెవెల్లో అంటే ఢిల్లీకి వెళ్ళి అవార్డు తీసుకున్నటువంటి సర్పంచ్లు కూడా ఉన్నారు. సో అది వాళ్ళ కమిట్మెంట్, డెడికేషన్. అంటే అల్టిమేట్గా ఈ గ్రామం సర్పంచ్గా నేను మొత్తం అంతా కూడా నీట్గా ఉంచాలనే కమిట్మెంట్తో చేసిన వాళ్ళు చాలామంది చూసాను నేను కమిషనర్ పిఆర్ అండ్ ఆర్డీలో ఉన్నప్పుడు, యాజ్ ఏ డైరెక్టర్గా ఉన్నప్పుడు. సో అందరినీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ వీధి, మీ ఇల్లు, మీ ఊరు, ఈ మూడు కాన్సెప్ట్స్లో వెళ్ళండి. ఫస్ట్ మన ఇల్లు.
పాత్రికేయులు, పంచాయతీ అన్నిటికీ ముఖ్య మూలము పంచాయతీ కార్యదర్శి, అలాగే సర్పంచ్ గారు ఇద్దరు బండి చక్రాల్లాగా ఏ ఒక్క బండి కూడా సరిగా లేకపోతే బండి నడవదు. కానీ చెరక పక్క ఉండి దీన్ని దిగ్విజయం చేసినటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందికి, సర్పంచ్ గారికి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ తడి చెత్త పొడి చెత్త కార్యక్రమాన్ని ఈ రోజు సార్ ఏదైతే మనకు చెప్పారో దాన్ని మీరు ఆచరించి నేషనల్ ఆంథంతో మనం దీన్ని
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటా.
అందరిని తీసుకో.
Sir, okay, ready sir. Okay.